నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈ రోజు నుండి దసరా నవరాత్రులు ప్రారంభమయ్యాయి. మన శక్తికి తగినట్లుగా మనము అమ్మను స్తోత్ర పారాయణలతో, పూజా విధానాలతో అర్చిస్తూ ప్రార్థిస్తూ ఉంటాము. దుర్గాదేవి మీద ఒక చక్కని పాటను ఈరోజు మనం నేర్చుకుందాం. జగదేక మాత నీవమ్మా, జయమీయ మాకు రావమ్మా. జగదేక మాత నీవమ్మా, జయమీయ మాకు రావమ్మా. శ్రీ కనక దుర్గ జయ కనక దుర్గ జగమేలు విజయ దుర్గా. శ్రీ కనక దుర్గ జయ కనక దుర్గ జగమేలు విజయ దుర్గా. జగదేక మాత నీవమ్మా. భువిలోన భక్త జనులు కొలిచేరు కోరి సతతం. భువిలోన భక్త జనులు కొలిచేరు కోరి సతతం. మా మొరలు ఆలకించి మమ్ములను దీవించు. మా మొరలు ఆలకించి మమ్ములను దీవించు. జగదేక మాత నీవమ్మా, జయమీయ మాకు రావమ్మా. శ్రీ కనక దుర్గ జయ కనక దుర్గ జగమేలు విజయ దుర్గా. జగదేక మాత నీవమ్మా. ఇంద్రకీలాద్రి శిఖరాన శ్రీ మల్లికార్జున నీడలోన. ఇంద్రకీలాద్రి శిఖరాన శ్రీ మల్లికార్జున నీడలోన. కొలువై ఉంటివమ్మా ముత్యాల మండపాన. కొలువై ఉంటివమ్మా ముత్యాల మండపాన. జగదేక మాత నీవమ్మా, జయమీయ మాకు రావమ్మా. శ్రీ కనక దుర్గ జయ కనక దుర్గ జగమేలు విజయ దుర్గా. జగదేక మాత నీవమ్మా. నిలిపేము మదిని నిన్ను నీ సేవ చేసి తల్లి. నిలిపేము మదిని నిన్ను నీ సేవ చేసి తల్లి. దయచూపు మమ్మ తల్లి, దీనులను కావు మమ్మ. దయచూపు మమ్మ తల్లి, దీనులను కావు మమ్మ. జగదేక మాత నీవమ్మా, జయమీయ మాకు రావమ్మా. శ్రీ కనక దుర్గ జయ కనక దుర్గ జగమేలు విజయ దుర్గా. జగదేక మాత నీవమ్మా. జై దుర్గా మాతకు జై.